Well, ముందుగా మీడియా వాళ్ళందరికీ ఆ, చాలా thanks అండి. All media brothers, thank you so much. మీరు మా సినిమాని విపరీతంగా ప్రమోట్ చేశారు. అండ్ పోస్టర్ దగ్గర నుంచి ఆ, సినిమాకి చాలా పాజిటివ్గా మీరు బజ్ క్రియేట్ చేసి ఇప్పుడు రైట్ now trailer ట్రెండింగ్లో ఉందండి. And it's a very very big and very happy thing. మేమందరం ఇక్కడ ఉన్నాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మా అభిషేక్ భాయ్, the most passionate producer and my most passionate director brother ఇక్కడ ఉన్నారు, సుధీర్ వర్మ. సో మేము ముగ్గురు ఎందుకు వచ్చామంటే ఆ, మా హ్యాపీనెస్ షేర్ చేసుకోవడానికి. అండ్ మా సినిమా కేశవ రేపు రిలీజ్ అవుతుంది. అండ్ the release అనేది మ్యాసివ్ మ్యాసివ్ రిలీజ్ అవుతుంది. నేను ఎప్పుడు అంటే నా కెరియర్లో this is the highest release. Abhishek Bhai చెప్తున్న నంబర్స్ వింటా ఉంటే లైక్ I'm shock. And దీని అన్నిటికీ కారణం ఆ టీజర్ అండ్ ట్రైలర్ క్రియేట్ చేసిన బజ్. ఎక్కడ చూసినా నా ట్విట్టర్లో, ఫేస్బుక్లో, ఇన్స్టాగ్రామ్లో, బయటికి ఎక్కడ వెళ్ళినా కానీ అందరూ కేశవ కోసం వెయిట్ చేస్తున్నాం, కేశవ ఎప్పుడు వస్తుందని చెప్పేసి అందరూ నా నన్ను they're flooding me with messages. ఆ సినిమాకి ఇంత బజ్ వస్తుందని నేను ఎక్స్పెక్ట్ చేయలేదండి. మేము సినిమా స్టార్ట్ చేస్తున్నప్పుడు it's gonna be a good film, ఒక మంచి సినిమా తీద్దాం, ఒక డిఫరెంట్ సినిమా తీద్దాం, ఒక యూనిక్ స్క్రిప్ట్ చేద్దాం అనుకున్నాం. అంతేగాని సినిమాకి ఇంత హైప్ వస్తుంది అండ్ you know people ఇంత క్రేజీగా like you know going and advance booking ఇవన్నీ ఇంత ఉంటుందని నేను ఎప్పుడు అనుకోలేదు. బట్ అవన్నీ వచ్చాయి మా సినిమాకి. And I think that is God's grace. Baahubali cinema is global phenomenon. Like you know ఆ సినిమా లైక్ బ్లాక్ బస్టర్ కన్నా మించిపోయింది, world world wide blockbuster. So ఆ సినిమా తర్వాత మేము వస్తుంటే మాకు కొంచెం టెన్షన్ వేసింది. But we're very confident that you know మా టీజర్, మా ట్రైలర్ తర్వాత డెఫినెట్లీ పీపుల్ ఆల్రెడీ మూడు నాలుగు సార్లు చూస్తారు ఆ సినిమా. సో ఇప్పుడు మా సినిమా వచ్చి ఒక్కసారైనా మీరు చూడాలని చెప్పి మేము అనుకుంటున్నాం. సో ప్లీజ్ కమ్ అలాంగ్. మీరు కేశవ సినిమా చూసినప్పుడు మీకు ఒక కొత్త అనుభూతి కా- కలుగుద్ది. అండ్ ఆల్రెడీ మీరు ట్రైలర్ చూసినప్పుడు నాకు తెలిసి మీకు అర్థమై ఉంటుంది సినిమా ఎలా ఉండబోతుందో. సో హోల్సమ్ ఫ్యామిలీ ఎంటర్టైనర్ అండి, మంచి ఫ్యామిలీ ఎమోషన్స్ ఉన్న సినిమా. Rithu Varma ఇంతకుముందు పెళ్లి చూపులు సినిమా చేసింది, అది కూడా పెద్ద హిట్. నా లాస్ట్ సినిమా ఎక్కడికి పోతావు చిన్నవాడ చాలా పెద్ద హిట్ చేశారు మీరు. అలాగే సుధీర్ నేను చేసిన combination it's a big thing. Swamy Rara, Abhishek Bhai top most producer. So ఇంత ఇంత లాట్ ఆఫ్ లవ్లీ పీపుల్ చేస్తున్న సినిమా ఇది. అలాగే మా సినిమాలో వెరీ ఇంపార్టెంట్ క్యారెక్టర్స్ వెన్నెల కిషోర్, సత్య, వీరు ఇంతకుముందు ఈపీసీలో మిమ్మల్ని మిమ్మల్ని అందరినీ చాలా హ్యాపీగా నవ్వించారు. వాళ్ళు కూడా ఈ సినిమాలో ఉన్నారు to make you laugh and enjoy the film. అలాగే రావు రమేష్ గారు, బ్రహ్మాజీ గారు, రాజా రవీంద్ర, అజయ్, it's full of packed అండి, full of packed with stars. And Isha Koppikar కూడా ఈ సినిమాలో she's playing a very very vital role. So ఒక హోల్సమ్ సమ్మర్ ఎంటర్టైనర్గా నేను చెప్పగలుగుతాను. ఎంటర్టైన్మెంట్ అంటే అందరూ it's comedy అనుకుంటారు, బట్ థ్రిల్స్, స్పిల్స్, ఒక ట్విస్ట్ అండ్ టర్న్స్తో ఫిల్ అయిన మా సినిమా కేశవ మే నైన్టీన్త్, అదే రేపే మీ సినిమా విడుదల విడుదలవబోతుంది. అండ్ థియేటర్స్ గురించి అభిషేక్ భాయ్ ఎక్కువ చెప్తారు మీకు. And I'm overwhelmed with the response that I've got for the trailer and the the teaser. So I just hope మీరందరూ పైరసీ కాకుండా రేపు సినిమా థియేటర్లో చూడాలి సినిమాని. And guys, wherever you are, thank you so much for the response. And fingers crossed, touch wood, May nineteenth రేపు I hope the film becomes a big hit. Thank you so much.